ఏకోపాధ్యాయ పాఠశాలలు ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే మొదటి స్థానంలో ఉంది. దేశవ్యాప్తంగా 1,04,125 ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉండగా వీటిలో 33.76 లక్షలకు పైగా విద్యార్థులు చదువుకుంటున్నారు. కేంద్ర విద్యాశాఖ గణాంకాల ప్రకారం ఈ తరహా స్కూళ్లు అత్యధికంగా ఏపీలో 12,912 ఉండగా తరువాత స్థానాల్లో ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, మహారాష్ట్ర, కర్ణాటక, లక్షద్వీప్, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, తెలంగాణ ఉన్నాయి. అండమాన్ నికోబార్ దీవులు మినహా కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎక్కడా ఏకోపాధ్యాయ పాఠశాలలు లేవు. దేశవ్యాప్తంగా ఏకోపాధ్యాయ పాఠశాలల్లో ఉపాధ్యాయుడు విద్యార్థుల నిష్పత్తి 1:34గా ఉంది. విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం 1 నుంచి 5 తరగతుల వరకు ఇది 1:30గా, 6 నుంచి 8 తరగతుల వరకు 1:35గా ఉండాలి. సింగిల్ టీచర్ స్కూళ్లలో విద్యార్థుల చేరికల పరంగా ఉత్తరప్రదేశ్ అగ్రస్థానంలో ఉండగా జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. పాఠశాలల విలీనం, ఉపాధ్యాయుల క్రమబద్ధీకరణ వంటి చర్యల ఫలితంగా దేశవ్యాప్తంగా ఏకోపాధ్యాయ బడుల సంఖ్య ఏటేటా తగ్గుతోంది. 2022-23లో వీటి సంఖ్య 1.18 లక్షలు ఉండగా 2023-24 కల్లా 1.10 లక్షలకు, తాజాగా 2024-25 నాటికి 1,04,000కు తగ్గింది. మౌలిక సదుపాయాలు, విద్యా వనరుల వినియోగం పరంగా చూసినప్పుడు ఒక బడిలో ఎక్కువ మంది పిల్లలు చదువుకోవటం వాంఛనీయమని ఈ నివేదిక పేర్కొంది.